హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక నాన్ వెజ్ ఫ్రై రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. క్రిస్పీగా టేస్టీగా చాలా ఈజీగా చేసుకుని ఈ చికెన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ విధంగా కొంచెం లెమన్ జ్యూస్ అలాగే ఆనియన్తో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. నేను ఆల్రెడీ చాలా రకాల చికెన్ ఫ్రై రెసిపీస్ని వీడియోస్ అప్లోడ్ చేశానండి, ఒకసారి చూడండి, ట్రై చేయండి. ఈ ఫ్రై కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. రసము, పప్పుచారు, సాంబార్, పచ్చడి, ఆకుకూర పప్పు అలా చేసుకున్నప్పుడు ఈ విధంగా మనం చికెన్ ఫ్రైని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఈజీగా టేస్టీగా తయారు చేసేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ నేను ఒక అర కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇది స్కిన్లెస్ చికెను విత్ బోన్స్ అండి. కొంచెం ఈ ఫ్రైకి మరీ పెద్ద ముక్కలుగా కాకుండా చూడండి ఈ సైజులో ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక 4-5 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక హోల్స్ ఉన్న గిన్నెలో వేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టుకొని ఈ విధంగా ఒక బౌల్లోకి తీసేసుకొని ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు పొడి, 1 టేబుల్ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే ఒక అర్ధం నిమ్మ చెక్కని పిండేసుకోవాలండి. ఈ క్వాంటిటీకి ఒక అర్ధం లెమన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా పిండేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసేసుకోవాలండి. ప్రతి ఒక్క పీస్కి ఈ మసాలా అంతా పట్టేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనం ఒక అరగంట మ్యారినేషన్ చేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ముక్క సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని మినిమం ఒక అరగంట అన్నా పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు అరగంట అయిన తర్వాత ఈ చికెన్ అనేది కొంచెం బాగా నాని ఆ స్పైసెస్ అన్నీ పడతాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 5 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదు, చాలకుంటే మళ్ళీ వేసేసుకోవచ్చు. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచేసేసుకొని ఇంకా ఈ చికెన్ పీసెస్ని అన్నీ ఒకేసారి కాకుండా ఒక 3 సార్లుగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే కలర్ వచ్చేస్తాయి, చికెన్ అనేది వేగదు. చూడండి ఇప్పుడు ఈ చికెన్ ముక్కలు బాగా క్రిస్పీగా వేగిపోయాయి. చూడండి మంచి కలర్లు వచ్చాయి. ఇప్పుడు వీటిని అన్నింటిని తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. చాలా క్విక్గా మనం టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన చికెన్ కూడా ఈ విధంగా వేసేసుకొని మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ చికెన్ పీసెస్ మరీ పెద్ద ముక్కలు కాకుండా ఈ విధంగా మనం కట్ చేసి ఫ్రై చేసుకున్నామంటే బాగా చూడండి క్రిస్పీగా బాగా వేగిపోయాయి. ఇప్పుడు నేను ఈ చికెన్ అంతా కూడా ఫ్రై చేసి పెట్టేశాను.
ఇప్పుడు చికెన్ అంతా మనం ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ ఉంటుందండి. ఆయిల్ని తీసి పక్కన పెట్టేసేసుకొని కొంచెం ఒక టేబుల్ స్పూన్ నూనె అయితే సరిపోతుంది. ఆ నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకొని జస్ట్ ఒకసారి అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ చికెన్ వేసేసుకొని కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకొని కొద్దిగా సాల్ట్ని పైన చల్లేసుకొని ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసేసుకొని జస్ట్ ఒక నిమిషం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చివరగా కొంచెం కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసేసుకొని ఇంకా డిష్ అవుట్ చేసేసుకోవడమే. మనకు ఈ మెథడ్లో చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఈజీగా రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి తప్పకుండా ఈ మెథడ్లో ట్రై చేయండి. నేను ఆల్రెడీ చాలా రకాల చికెన్ ఫ్రై రెసిపీస్ని కూడా వీడియోస్ అప్లోడ్ చేశాను, ఒకసారి చూసి ట్రై చేయండి. ఇలా చికెన్ ఫ్రైని చేసుకున్నప్పుడు మనం రసము, పచ్చడి, పప్పుచారు, సాంబార్, ఆకుకూర పప్పు అందులోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు లెమన్ అలాగే ఆనియన్తో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసేయచ్చు. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి చల్లేసుకోవాలి. అంతే అండి. చూసారు కదా, ఈ మెథడ్లో మీరు ఒక్కసారి చికెన్ ఫ్రైని చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అందరికి కూడా బాగా నచ్చుతుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ కదా అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.